ఈ రోజు కోసం నాలుగేళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు టీడీపీ ఘన విజయం, పవన్ కళ్యాణ్ కోరుకుంది జరగడం, ఇలా రెండూ ఒకేసారి అవ్వడంతో ప్రజలే కాదు మెగా కుటుంబం ఇంట కూడా పండగలా వెల్లువెత్తుతూ ఉంది. పవన్ కళ్యాణ్కి అండగా నీడగా కుటుంబ సభ్యులు ఎప్పుడూ నిలుస్తూ వచ్చేశారు. సీఎం అవ్వాలి అంటే ఈసారి పిఠాపురంకి ఎమ్మెల్యేగా నిలవాలి, ఇదే అసలైన పునాది అంటూ పవన్ కళ్యాణ్ ఎంతగానో పిఠాపురంకి ఎమ్మెల్యే అవ్వడం కోసం ప్రచారాలు జరుపుతూ ఎంతో కష్టపడ్డారని చెప్పాలి. ఇక అక్కడితో నాగబాబుతో పాటు తన భార్య కూడా పిఠాపురంలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా ఎంతో సపోర్ట్ని అందించడం జరిగింది. మెగా కుటుంబం అంతా పవన్కి అండగా నిలిచారు. అందులో ఒకరు సాయి ధరమ్ తేజ్ కూడా చేరుకుంటారు. అయితే మామయ్య అయిన పవన్ కళ్యాణ్ని ఎంతగానో ఇష్టపడడమే కాదు, ఎప్పుడూ అండగా నీడగా ఉంటారు. అదేవిధంగా ఈసారి పవన్ కళ్యాణ్ సక్సెస్లో కూడా sai dharam tej emotional అవుతూ వచ్చేసాడు. మా మామయ్యని ఎంతగానో బాధ పెట్టారు ప్రతి ఒక్కరు కూడా, అయినా వాటన్నిటిని తట్టుకొని మాకు కూడా ఎలా ఉండాలనే ఉదాహరణ నేర్పిస్తూ వచ్చారు. ఇటువంటి వ్యక్తి మా కుటుంబ సభ్యుల్లో ఉండడం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను అంటూ sai dharam tej చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి.